శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం ramanujagurum భజే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమంచగాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీమతే రామానుజాయ నమః. రామనామము అంటే అందరికీ బాగుంటుంది, అందరికీ పసంద్. ఎందుకంటే ఇష్టపడతాం అందరూ. శివుడు చెప్తారు రామనామం, రామ అంటే సహస్రనామం. ఏమేమి శ్రీమన్నారాయణకి సహస్రనామం ఉందో అన్ని సహస్రనామం చెప్తే ఏమి ఫలం వస్తుంది, అది అన్ని రామ అని రామనామం చెప్తాని వస్తుంది. ఎంత గొప్పగా ఉంది రామనామం చెప్తే ఇంత ఫలం వస్తుందంటే రామాయణం చెప్తే ఎంత ఫలం వస్తుంది మనకు. ఈ రోజు చూస్తే ఎక్కడ చూస్తే ఎవరికి ఆనందం లేదు, అందరూ కష్టం, అందరూ ఎవరు చూసండి అందరికీ కష్టం, ఏదో ఒకటి కష్టం ఉంది. ఆ కష్టం నుంచి బయట రావాలంటే ఏం చేయాలి? ఎవరెవరో ఏమేమో చెప్తారు, భగవంతుడే చెప్తారు రామాయణం చదవాలి, రామాయణం చదివితే అన్ని కష్టాలు పోతాయి. చూడండి రామాయణతులే ఏమి కుశాలవ ఏం చెప్తారు, రామాయణ పారాయణం చేస్తారు. ఎవరి దగ్గర? రాముడితోటి అక్కడ వెళ్ళి, రాముడు రాజ్యాలకు వెళ్ళి అక్కడ పారాయణం చేశారు. అది రామాయణంలో ఉంది. తర్వాత ఏమైనా ఆధారం ఉందా అని చూస్తే మహాభారతంలో రామాయణ పారాయణం గురించి ఆధారం ఉంది. కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది, 1 కోటి ప్రజలు చనిపోయారు. ఇప్పుడు రాజా ఎవరంటే ధర్మ యుధిష్ఠిర ధర్మ రాజా అయిపోయారు. రాజా అయిపోయారండి. వాళ్ళు చూస్తే ఆనందమే లేదు, వాళ్ళు ఏమి మాము కనపడలేదు వాళ్ళ దగ్గర. అడిగారు అందరూ, ఏమండి ఇప్పుడు రాజా అయిపోయారు మీరు, మీ దగ్గర ఆనందమే లేదే అన్నారు. అప్పుడు యుధిష్ఠిర్ చెప్తారు, అవునండి నేను రాజా అయిపోయాను, చూడండి ప్రజలు ఎవరు ఆనందంగా ఉన్నారు, ఎవరి దగ్గర ఆనందమే లేదు, అందరూ కష్టంలో ఉన్నారు. ఎందుకంటే ఈ మంది చనిపోయారు, అన్ని నెగటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ, ఏం చేయాలో తెలియలేదే అని చెప్పారు. అప్పుడు వ్యాసర్ ఎవరు మహాభారతం రాయించారో వాళ్ళే చెప్పారట, యుధిష్ఠిర దగ్గర ఇదిగో ఏమి ఒక్కటే రాస్తా, ఏమి చేయాలి మీరు? మీరు ఏం చేయాలంటే అందరూ ఎక్కడ మీ దేశం ఉందో, దేశం ఎక్కడెక్కడ ఉందో అన్ని ఇంటిలో చెల్లి చెప్పండి. అన్ని ఇంటిలో ఏం చేయాలంటే రామాయణ పారాయణం చెయ్యాలి. రామాయణ పారాయణం చేస్తే అన్ని నెగటివ్ పోతుంది, ఎన్ని పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అందరికీ సంతోషం. ఇప్పుడు చూడండి, రామ అంటావే మనత్తుకినియాన్ అంటారు. మనం రామ ఇతి రామః ఏం చేస్తారు? రామ పేరు వింటేనే మనకు చాలా ఆనందం వస్తుందండి. అప్పుడు రామాయణం చదివితే ఎంత ఆనందం వస్తుంది. అందుకోసమే వ్యాసరు కూడా చెప్పారంట, అందరూ రామాయణ పారాయణం చేయాలి. తర్వాత చూస్తే రామానుజాచార్య తిరుమల తిరుపతి వెళ్ళి అక్కడ మా మామగారు వాళ్ళు పెరియ తిరుమల నంబి దగ్గర 18 టైమ్స్ అక్కడ రామాయణ పారాయణం, రామాయణ కాలక్షేపం విన్నారనమాట. ఇలా రామాయణ పారాయణం చేస్తే మనకు మంచిదే వస్తుంది, ఏమేమి కష్టం ఉందో అన్ని కష్టాలు పోతాయి. రామాయణ పారాయణం చేయాలండి అని చూస్తే 24,000 శ్లోకాస్ ఎలా చేస్తాం? కొంచెం కాలం ముందుకు చూస్తే మన పెద్దవాడల్లా ఏం చేశారంట, ఇవాళ రామనామం అంటే అప్పుడు స్టార్ట్ చేస్తారు. 1 year వాళ్ళు చదివి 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 నెక్స్ట్ రామనవమి ఎప్పుడు వస్తుందో అప్పుడు పట్టాభిషేకం చేస్తారు. అంత అన్ని రోజు రామాయణ పారాయణం ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు సమయమే లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని చూస్తే కులశేఖర ఆళ్వార్. ఆళ్వార్ అంటే ఎంత గొప్ప తెలుసా? ఇక్కడ కూడా చూస్తే వాల్మీకి ఎవరు ఇచ్చారండి అన్ని ఏమేమో రామాయణం రాయడానికి నారదుడు నేర్పించారు. బ్రహ్మ ఏం చేశారు? వరం ఇచ్చారు. ఏమి వరం? ఏమేమి అక్కడ జరుగుతుందో రామణ చరిత్రలో ఏమేమి జరుగుతుందో అదన్నీ మీకు తెలుస్తాయి అని బ్రహ్మ వరం ఇచ్చారు. ఇక్కడ ఆళ్వారికి ఎవరండి వరం ఇచ్చారంటే శ్రీమన్ నారాయణే ఇచ్చారు. ఏమి ఇచ్చారు? అన్ని వరం ఏమేమి తెలియాలో అన్ని తెలియపెడతారు. తమిళ్లో చెప్తారు మయర్వర మదినలం అరుళ పెற்றవర్గల్ అంటే ఏమంటే ఏమేమి తెలియాలో అన్ని మంచిది భగవంతుడు నుంచి డైరెక్ట్గా వాళ్ళకు తెలుసు పడుతుంది. ఏమి ఆళ్వారు కులశేఖర ఆళ్వార్, కులశేఖర పెరుమాన్ అంటారు. రామభక్తి అంటే కులశేఖర పెరుమాన్ చూడాలి. ఆ కులశేఖర పెరుమాన్ 10 పాసురం నాలాయిర దివ్య ప్రబంధంలో ఇచ్చారు.
అది పెరుమాళ్ తిరుమొళి అంటారు. అది 10 పాసురం రామాయణం ఏమేమి చెప్తుందో అది అన్ని 10 పాసురంలో ఇచ్చారు. 10 పాసురం చదివితే రామాయణం చదివితే ఏమి ఫలం వస్తుందో అన్ని వస్తాయి. మనం కూడా ఇప్పుడు కులశేఖర పెరుమాళ్ ఇచ్చిన అది పెరుమాళ్ తిరుమొళి నుంచి చూస్తాం కొంచెం. ఫస్ట్ పాసురంలో చెప్తారు, మన్నుపుగళ్ కోసలైదన్ మణివైరు వాய்த்தవనే தென்னிலங்கை கோன் முடிகள் சிந்துவித்தாய் செம்பொன் சேர் கண்ணினன்மாமதில் புடைசூழ் కనపురత్తిన్ కరుమణియే ఎన్నుடைய ఇన్నముదే రాఘవనే తాలేలు. ఏం చెప్తారంటే, రాముడు ఇక్కడ పుట్టారు. ఎవరు తోటి పుట్టారు? కోసల. కోసల కడుపు నుంచి పుట్టారు కదా, అది ఎంత భాగ్యం. భగవంతుడే వచ్చి పుట్టారంటే ఎంత భాగ్యం చేశారు కోసల. అది అవతారం గురించి ఒకటే లైన్ చెప్పేశారు. తర్వాత చెప్తారు రావణుడు గురించి. ఇక్కడ ఎందుకండి రావణుడు వస్తారు? వాళ్ళు అవతారం చేస్తున్నప్పుడు రావణుడు గురించి ఎందుకండి చెప్పాలి అని చూస్తే వాల్మీకి రామాయణంలో కూడా ఇలాగే ఉంది. ఎలా ఉందంటే, రాముడు ఇక్కడ దశరథుడు పుత్రకామేష్టి ఆసనం చేస్తున్నారు. అప్పుడు అన్ని దేవాలు వెళ్ళి బ్రహ్మతోటి అడిగారు, ఎంతకండి మీరు వరమిచ్చారు ఈ రావణుడుకు, వాళ్ళతోటి ఎంతెంత మాకు కష్టం వస్తుందో తెలుసా మీకు, ఎలా అక్కడి నుంచి విడుదల అవుతాం అని బ్రహ్మతోటి అన్ని దేవాలు అడుగుతారు. ఇప్పుడే బ్రహ్మ చెప్పారనమాట, రావణుడుకు వరం ఇచ్చానండి, రావణుడు తప్పు చేశారు తెలుసా అని అడుగుతారు. ఏమి తప్పు చేశారు అంటే, నాకు మరణం ఎవరు గురించి రాకూడదు అని రావణుడు అడుగుతున్నప్పుడు ఏం చెప్పారంట, మీరు ఎవరు దేవుడు యక్షుడు అని చెప్పారే కానీ మనుషుడు సాధారణ మనుషులు కదా, వాళ్ళ గురించి చెప్పలేదు, ఎందుకంటే తెలుసుకొని వదిలేశారు రావణుడు అని. అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఎవరు సాధారణ మనుష్యుడుగా అవతారం చెయ్యాలి, అవతారం చేసి రావణుడని చంపాలి అని బ్రహ్మ చెప్పారనమాట. శ్రీమన్నారాయణుడు అప్పుడు అక్కడ వచ్చేసారు. ఎందుకు వచ్చేసారంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎంబెరుమాన్ వెయిట్ చేస్తున్నారు. ఎందుకండి, మనం ఎప్పుడు పిలుస్తాం, మనం ఇక్కడ వచ్చేసి పుట్టిన తర్వాత ఏమేమి చేస్తాను, నేనే అధిపతి, నాకే అన్ని తెలుసు అని అనుకుంటాం.
భగవంతుడికే తెలుసండి, మనకేమి తెలియదు. రేపు ఏమి అవబోతుంది మనకి ఎలా తెలుసు? భగవంతుడికి తెలుసు. మనం ఏమి, మనం ఎందుకోసం ఇక్కడ పుట్టాము, మా కర్మ ఏమి అన్నీ ఎవరికి తెలుసు? భగవంతుడికే తెలుసు. భగవంతుడు మనం చూస్తే అన్ని జన్మాలు మనం తీసుకుంటాం అనుకుంటాం, మనం అనుకుంటాం అలాగా. ఎంబెరుమాన్ ఎంత అవతారం చేస్తారు తెలుసా అండి? పిరప్పిల్ పల్పిరవి పెరుమాన్ అంటారు ఆళ్వార్. అంటే వాళ్ళకు ఏమి పుట్టడాన అవశ్యం ఏమి లేదు. లేక ఏం చేస్తారు వాళ్ళు? చాలా అవతారం తీసుకుంటారు. ఎందుకోసం? మనమే వాళ్ళకు సెల్వం, సెల్వం అంటే ఏమి సెల్వం తీసుకోవడం వెళ్ళడాన్ని మనం అక్కడ పైన తీసుకువెళ్ళాను కదా, అందుకోసమే ఇక్కడ పుట్టారు, అవతారం చేస్తారు. ఎందుకంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? పునరపి జననే పునరపి మరణేని ఇక్కడనే ఉండిపోతాం, మనం తీసుకువెళ్ళాలి. అందుకోసమే ఎంబెరుమాన్ ఇక్కడ అవతారం చేస్తారు. సో అక్కడ వచ్చేసారు. వచ్చేసి మనుషులుగా నేను అవతారం చేస్తాను అని చెప్పి ఇందుకోసమే నేను వెయిట్ చేశాను, నేను అవతారం చేస్తాను అని చెప్తారు. ఇక్కడ చూస్తే దశరథుడు అక్కడ పుత్రకామేష్టి యాగం చేస్తున్నారు. ఇక్కడ దేవాలు అన్ని శరణాగతి చేశారు, మీరే కాపాడాలి అని శరణాగతి చేశారు. ఇప్పుడు శ్రీమన్నారాయణ చూసి నేనే అవతారం చేస్తాను, దశరథుడుకు పుత్రుడుగా అవతారం చేస్తున్నారు. లేదే మనం రామాయణంలో ఎలా ఉంది, నలుగురు కదా అని చెప్తారు. రాముడే శ్రీమన్నారాయణుడే ఇక్కడ అవతారం చేస్తారు, నలుగురు అవతారం చేస్తున్నారు. చూడండి, ఏమి అక్కడ పుత్రకామేష్టి యాగం, అక్కడ దేవ పురుష ఏమి ప్రాజాపత్య పురుషుని వస్తారు యాజ్ఞతులు వచ్చి, వాళ్ళు ఏమి పాయసం ఇస్తారు. పాయసం 50% కౌసల్యాకి ఇస్తారు, బ్యాలెన్స్ 50% 25% అవుతుంది కదా, అది ఎవరికి ఇస్తారు? సుమిత్రకి ఇస్తారు. కైకేయికి అదిలో పాది 50% 12.5% కైకేయికి ఇస్తారు. మళ్ళీ సుమిత్రకు 12.5% ఇస్తారు. ఒకటే పాయసం, అది ముగ్గురుకు ఇచ్చేస్తారు. ఫస్ట్ కౌసల్యాకి ఇచ్చారు కదా 50%, రాముడు పుట్టారు. తర్వాత ఎవరు తిన్నారంటే కైకేయి తిన్నారంట, అందుకోసమే సెకండ్గా భరతుడు పుట్టారు. తర్వాత సుమిత్రై రెండు భాగం వస్తుంది కదా, అందుకోసం అక్కడ ఎవరు పుట్టారు? లక్ష్మణుడు, శత్రుఘ్న ఆళ్వాన్ పుట్టారు. ఇదే రామ జననం. ఇదే అక్కడ తిరుమంగై కులశేఖర పెరుమాన్ ఏమి అలాగా ఒకటే పాసురం, అదిలే ఇది అన్నీ చెప్పేశారు. ఎంత ఈజీగా ఉంటుంది కదా. అందుకోసమే మనం రామాయణ పారాయణం చెయ్యాలి. ఇక్కడ కులశేఖర పెరుమాన్ అవి 4000 ఉంది, అదిలే 10 పాసురమే. అంత 10 పాసురం మనం తప్పకుండా పారాయణం చెయ్యాలి. మనం మళ్ళీ చూస్తాం అది తర్వాత ఏమేమి పాసురం ఉంది, అందులో ఏమి అర్థం ఉంది అని చూస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.